9 అధ్యాయాలు పూర్తయ్యాయి. 10వ అధ్యాయం మాతులుంగ ఫలము, మాది ఫలాలు హోమం చేయడం జరుగుతుంది. చాలా ముఖ్యమైనటువంటి ఫలాలు, దొరకనటువంటివి, ఎక్కువ కాలం ఎక్కువగా కూడా ఆ వృక్షం ఎక్కువగా దాన్ని ఎంత పెంచుతామన్నా సరే గమ్ముని పెరగనటువంటిది, పెరిగినా ఎక్కువ కాలం ఉండనటువంటిది, ఉంటే అద్భుతంగా చాలా కాలాలు ఉండేటువంటిది. మెడిసిన్లో కానీ ఆయుర్వేదంలో కానీ వాత పిత్త శ్లేష్మాల్ని కఫాల్ని కూడా లోపల రోగాలన్నీ నివారణ కలిగించేటువంటి ఫలాల్లో చాలా ముఖ్యమైనటువంటిది ఈ మాది ఫలం. దొరకదు అసలు. ఒకటి దొరికితే చండీ హోమం చేసుకోవాలనుకుంటాం ఎక్కడైనా, ఒక పండు దొరికినా చాలు చండీ హోమం పూర్తయిపోతుంది. అలాంటిది సుమారుగా అరడజను పైన మనకి పళ్ళు లభ్యమవడం చాలా గొప్ప విశేషం. ఒక్క పండుతో చండీ యాగాలు ఎన్నో చేసాం, ఒకే పండు దొరికితే. అలాంటిది సుమారుగా 8దో 9దో అమ్మవారికి సమర్పణ చేయడానికి ఆ యొక్క
స్వాహ.